హాయ్ అండి, welcome to my channel. ఎక్కడికి వెళ్తున్నా ఏంటి అనుకుంటున్నారా? ఇప్పుడు టైం వచ్చేసి మధ్యాహ్నం లంచ్ టైం అయిపోయింది. ఫంక్షన్కి అయితే వెళ్తున్నా. మా మామయ్య కొడుకు ఇంకో మామయ్య కొడుకు నిశ్చితార్థం అన్నమాట, అంటే ఎంగేజ్మెంట్. అక్కడికైతే వెళ్తున్నాం. ఇది నర్వ రూటు, కొమరోలుకి అయితే వెళ్ళాలి మేము. అమ్మాయి ఇంటి దగ్గర కాబట్టి ఫంక్షను, అక్కడికి మగపిల్ల వాళ్ళందరూ వెళ్తారు. వాళ్ళందరూ వెళ్ళిపోయారు. నేను వెళ్ళేటప్పటికైతే లేట్ అయిపోయింది. ఇంకా మనం ఎలాగో తెలిసిందే కదా, వరకు చూసుకుని వెళ్ళేటప్పటికి ఆలస్యం అయిపోయింది. ఇప్పుడు టైం వచ్చేసి మూడు అయింది. ఇంకా వెళ్ళంగానే భోజనాలకి అయితే కూర్చున్నాము. ఇంకా మా రిలేటివ్స్ మొత్తం అయితే తినేస్తున్నారు. ఇక్కడ మా చిన్నమ్మ, మామ, అత్తయ్య వాళ్ళు అందరూ అయితే కూర్చొని లంచ్ చేసేస్తున్నారు. లంచ్లో స్పెషల్ ఏముంది, ఇంకా మా ముస్లిం మ్యారేజెస్ అయినా ఏమైనా కానీ పెట్టేది చికెను, మటను, అలాగే పలావు. లంచ్ అయితే సూపర్గా ఉంది. వర్షం పడేలా
అమ్మలాల పైడి కొమ్మలలో ముద్దుల గుమ్మలలో సందళ్ళు నింపరే.
భోజనాలు మొత్తం తినేసాక ఇక్కడ పెళ్లి కొడుకు అయితే పెళ్లి కొడుకుని చేస్తున్నారు. అంటే నిశ్చితార్థం అంటే పెళ్లి కూతురు వాళ్ళు పెళ్లి కొడుకు తెచ్చిన బట్టలు, పూలు, పళ్ళు, తాంబూలం అన్నీ పెట్టేసి ఇలా నలుగు పెట్టడానికి రెడీ అయితే చేస్తున్నారు. ఇక్కడ వచ్చేసి ఈ అబ్బాయి పెళ్లి కొడుకు, మా మామయ్య కొడుకు కూర్చోబెట్టి ఇలాగ కుర్చీలో ఫస్ట్ నేర్ పాలిష్ అయితే వేశారు. నేర్ పాలిష్ వేసి దానిపైన మళ్ళీ జిగ్గి కూడా పెట్టారు. జిగ్గి అన్నీ వేసి ఇంకా నలుగైతే పెడుతున్నారు. మేమందరం చూడండి, బయట వర్షం అయితే పడుతుంది, అందుకే లోపల అందరూ ప్లేస్ తక్కువ ఉంది, జనాలు అయితే ఎక్కువ ఉన్నారు, అంతా ఫుల్గా నిండిపోయారు. మా వారు అయితే బయట నిలబడ్డారు, లోపలికి రమ్మంటే అస్సలు రాలేదు. వెళ్దాం వెళ్దాం అంటున్నారు. ఇంకా ఈ ఫంక్షన్ కొద్దిగా చూసుకొని వెళ్దాం అని చెప్పేసి నలుగు పెట్టేది ఆగాను నేను. ఇక్కడ వచ్చేసి నలుగు పెట్టేది మా చిన్నమ్మ. పెళ్ళికొడుక్కి బట్టలు, టవాలు, అలాగే మెడలో దండ అవన్నీ పెట్టి, ఇంకా జిగ్గి అస్సలు రాయలేదు, ఎవ్వరు రాయలేదు ఏంటా అని మా చిన్నమ్మ అయితే జిగ్గి రాస్తుంది. అంటే చెమ్కి అంటారు కదా, రేజ్ అని కూడా అంటారు. ఇంకా ఒక్కొక్కరుగా నలుగు అయితే పెట్టేస్తున్నారు. పెళ్లి కొడుకు తరపు వాళ్ళు, పెళ్లి కూతురు తరపు వాళ్ళు అందరూ అయితే పెడుతున్నారు, ఒక్కరని కాదు. ఇక్కడ నలుగు పెట్టేది మా మావయ్య కూతురు. ఇంకా అందరైతే నలుగు పెడుతున్నారు. పెళ్లి కూతురికి మేము తీసుకెళ్ళినవి అంటే అబ్బాయి తరపు వాళ్ళు తీసుకెళ్ళిన బట్టలు అలాగే అన్నీ తీసుకెళ్ళి ఈ అమ్మాయికి కూడా కూర్చోబెట్టారు నలుగు పెట్టడానికి. ఇద్దరికి కూర్చోబెట్టి అయితే చెయ్యరు, నలుగు పెట్టరు, రసం అంటారు. అందుకనేసి సపరేట్ సపరేట్గా అయితే కూర్చోబెట్టారు. ఇక్కడ వచ్చేసి అమ్మాయికి చేస్తున్నారు.
వారెవ్వా ఈ.
అమ్మలాల పైడి కొమ్మలలో ముద్దుల గుమ్మలలో అమ్మలాల పైడి కొమ్మ.
అబ్బాయి తరపుళ్ళు తీసుకొచ్చినవన్నీ పెళ్లి కూతురికి పెట్టి చీర, అలాగే పూలు, పళ్ళు అన్నీ, ఒకవేళ ఒక్కొక్కళ్ళు పట్టీలు తెస్తారు, ఒక్కొక్కళ్ళు ఉంగరం తెస్తారు, అలాగా ఇక్కడ అన్నీ పెట్టేసి ఫస్ట్ ఆఫ్ ఆల్ కూర్చోబెట్టి ఆల్రెడీ చీర అయితే కట్టించేశారు. ఇప్పుడు కూర్చోబెట్టి అదే నేర్ పాలిష్ వేసి దానిపైన జిగ్గి చల్లి తర్వాత అయితే నలుగు పెడుతున్నారు. ఇక్కడ ఎవరన్నా పెద్దవాళ్ళతో చేపిస్తారు ఇలాంటి స్టార్టింగ్ కాబట్టి.
అందుకే మా పెద్దమ్మ అయితే చేసేస్తుంది, ఇక్కడ నలుగు పెట్టేస్తుంది. ఇక్కడ వచ్చేసి ఫస్ట్ తాంబూలం ఇచ్చారు. తాంబూలం ఇచ్చి ఇంకా పూల దండ, పూల జడ వేయరు, పూలు పెట్టేసి పూల దండ వేసి జాలిమన్ చోండ అని అయితే ఉంటుంది, అదైతే తెచ్చారు. ఇలా చేతులకు కూడా పూలు ఇలా చుట్టాలి, చేతులకు, తల్లో, అలాగే మెళ్ళో దండ అన్నీ వేసి మనం తీసుకెళ్ళిన తాంబూలం, పళ్ళు అన్నీ అయితే పెట్టారు. ఇంకా పెళ్లి కూతురికి పెట్టడానికి ఇదిగోండి జాలిమన్ చోండ అంటే ఇదే, ఫుల్గా ఫ్లవర్స్ అయితే ఉంటుంది, ఇది రెడీ చేస్తారు. ఇక్కడ మా సాంప్రదాయాలు ఇటు ఇలా ఉంటాయి. పూల జడ అయితే కాదు, ఇలా తల నిండా పూలు వస్తాయి, జాలిమన్ చొండ అంటారు. ఇదైతే ఇలా కట్టేస్తారు, మూడు పక్కల మూడు దారాలు వచ్చి ఉంటాయి. ఆ దారాలతో అయితే నీట్గా ఒకరు వెనక అలా పట్టుకొని కట్టేస్తారు, ఫిట్ లూజు అలా చూసి అది కట్టేస్తున్నారు. కట్టేసి ఇంకా ఒక్కొక్కరుగా నలుగు అయితే పెడతారు ఇక్కడ పెళ్లి కూతురికి. ఇక్కడ వీడియోస్ ఎంతమంది తీస్తున్నారో ఫొటోస్, వీడియోస్, అసలు ఇరుకు ఇరుకుగా జనాలు నెట్టుకుంటా ఉన్నారు. ఇంకా తెచ్చిన తాంబూలము అన్నీ ఇలా ఒళ్ళో అయితే పెడతారు పెళ్లి కూతురికి. అదిగోండి పెట్టేస్తున్నారు చూడండి. ఇలా ఒక్కొక్కరుగా అయితే అందరూ నలుగు పెడుతున్నారు, నువ్వు పెట్టు నేను పెట్టు, నువ్వు పెట్టు నేను పెట్టు అని. ఇక్కడ నలుగు పెడుతుంటే బయట అయితే ఫుల్ వర్షం అయితే పట్టుకుంది. ఈ వర్షము పడటం వల్లే నేను అక్కడ ఆగాను, లేకుంటే భోజనాలు చేసి వెళ్దాం అనుకున్నా. ఇంకా వర్షం స్టార్ట్ అయింది. ఇంకా వర్షం ఎలాగో స్టార్ట్ అయిందని చెప్పేసి ఆగాము. ఆగి ఇంకా నలుగు ఒక్కటి పెట్టేదాకా ఉందామని చెప్పి ఆగి రసం అయితే చేసేస్తున్నారు. ఇంకా మనం తెచ్చినన్ని పెట్టి ఇలా డబ్బులు తిరిగేసి అందరు one by one one by one first పెట్టేస్తారు. ఇంకా నేను కూడా పెట్టడానికి అయితే వెళ్ళాను. ఇక్కడ ఫస్ట్ మెడకు అది గంధం రాసి తాంబూలం చేతికిచ్చి ఇంకా డబ్బులతో ఇలా తిప్పి వేస్తే నలుగు పెట్టడం కంప్లీట్ అయిపోతుంది.
Incoming call from Rafi Mobiles Nandail identified by True.
ఇంకా sweet అయితే Sweet అయితే పెట్టేశాను. స్వీట్ ఎక్కడియో కాదు, మా స్వీట్స్, అంటే మా షాప్లో చేసిన స్వీట్ మా మావయ్యలు తీసుకెళ్ళారు. అబ్బాయి తరపు వాళ్ళు తాంబూలం అయితే తీసుకెళ్ళాలి, అమ్మాయి తరపు వాళ్ళు కూడా తీసుకెళ్తారు. అబ్బాయి తరపు వాళ్ళు అయితే బాదుషాలు, అమ్మాయి తరపు వాళ్ళు అయితే లడ్డు పెట్టారు. ఇంకా అమ్మాయికి లడ్డు తినిపించి ఇలా తిరిగేసి ఒక ఫోటో అయితే దిగాను. ఇంకా అందరూ అయితే ఇలాగే వీడియోస్ తీసుకుంటా ఫొటోస్ దిగుతా అన్నీ చేసేస్తున్నారు. అంతవరకు నిశ్చితార్థం కంప్లీట్ అయిపోయింది. బయటికి వచ్చేటప్పటికి వర్షం తగ్గిందిలే అనుకున్నా, లేదు అస్సలు తగ్గల. అయినా కానీ తగ్గేదే లేదని మా వారైతే ఇంక వర్షంలోనే వెళ్ళిపోదామని చెప్పేసి కార్ అయితే ఎక్కేసాను. ఫంక్షన్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, దాంతోపాటు ఒక లైక్ చేయండి. బాయ్.